ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు. భగవద్గీతలో మితాహారం ధ్యానానికి అవసరం అంటాడు. మరి అవసరానికి మించిన ఆహారం తినడం ఎందుకు జరుగుతుంది అంటే, తినే ఆహారం అత్యంత ఇష్టమైనది అయినప్పుడు మరియు తీవ్రమైన ఆకలితో ఉన్నప్పుడు లేదా ఒత్తిడి లేదా ఆదుర్దాలో ఉన్నప్పుడు జరుగుతుంది. పైన ఉన్న చిత్రపటం చూస్తూ ఈ విషయాలను అర్థం చేసుకోండి. ఇష్టం లేదా కోరిక మరియు ఆదుర్దా కలిగించే సమాచారం ఉండేది ద్వితీయ మనస్సులోని డిలో. అందులోనే ప్రపంచ సమాచారం మరియు కోరికలు ఉంటాయి. రంగు, రుచి, వాసన లాంటి సిగ్నల్స్, సంకేతాలు జ్ఞానేంద్రియాల ద్వారా డిలోకి వస్తాయి. అలాగే కడుపు నిండింది అనే సంకేతం కూడా శరీరంలో ఉత్పన్నమైన అది చేరేది కూడా డిలోనికే. ప్రాథమిక మనసు మరియు అహములతో కూడిన ఆత్మ అంటే ఏబిసి డిలోని ఈ మూడు విషయాలలో దేని మీద ధ్యాస పెడితే దాని ప్రకారంగా తినడం, ఆపడం లేదా కొనసాగించడం ఉంటుంది. ఏబిసి ఒకసారికి ఒక సిగ్నల్ మీదే, అంటే ఒక సంకేతం మీదే ధ్యాస పెట్టగలదు. ఆ సమయంలో మిగతా సంకేతాలను అది పట్టించుకోదు. కడుపు నిండింది అనే సంకేతం మీద ధ్యాస పెడితే తినడం ఆపేస్తాం. చాలా రుచికరంగా ఉంది అనే సంకేతం మీద ధ్యాస పెట్టినా లేదా ఆదుర్దా కలిగించే ప్రాపంచిక సమాచారం మీద ధ్యాస పెట్టినా కడుపు నిండింది అనే సంకేతాన్ని పట్టించుకోక తినడం కొనసాగుతుంది. ద్వితీయ మనసులోని డిని చేరుతున్న అవసరం లేని సిగ్నల్స్ని పట్టించుకోని శక్తి, అంటే తిరస్కరించే శక్తి ఏబిసికి ధ్యానంతో వస్తుంది. అలా తిరస్కరించే పద్ధతిని తపస్సు అంటారు. ఏబిసి అంటే ప్రాథమిక మనసును మరియు అహంను పొందిన ఆత్మ. అది డిఈఎఫ్ని తిరస్కరిస్తూ తన ధ్యాసను ధ్యాన కోరిక ద్వారా హెచ్ అంటే హృదయంపై స్థిరంగా నిలిపే ప్రయత్నం లేదా సాధన వల్ల ధ్యాస తీవ్రత పెరుగుతూ ఉంటుంది. మరియు డిలోని వాడని ప్రపంచ సమాచారం మరియు కోరికలు క్షీణిస్తూ ఉంటాయి. అందువల్ల మనిషిలో నెమ్మదితనం వస్తుంది. శరీరం నుండి డికి వచ్చే అవసరమైన ప్రతి సంకేతాన్ని గుర్తించగలుగుతాం. దానికి అనుగుణంగా నిర్ణయం తీసుకుంటాం. మరి ధ్యాస తీవ్రత పెరగాలంటే ఇంకా ఏం చెయ్యాలి?
భోజనం సమయంలో నిశ్శబ్దంగా కళ్ళు మూసుకొని ఆహార పదార్థాన్ని నములుతూ ఉన్న స్టేజ్ నుంచి ఆ పదార్థం కడుపులోకి చేరే వరకు జరుగుతున్న దాని ప్రయాణంను గమనిస్తూ ఉండండి చాలు. భోజనం చివరి వరకు అదే చేస్తూ ఉండండి. అలాగే టీ తాగుతున్నప్పుడు కూడా అదే పద్ధతిని అవలంబించండి. ఇది కూడా శ్వాస మీద ధ్యాస పెట్టి చేసే ధ్యానం లాంటిది. కానీ తేడా ఏమిటి అంటే శ్వాస మీద ధ్యాస బదులుగా ఇందులో స్పర్శ మీద ధ్యాస పెడతాం. దీనివల్ల నెమ్మదిగా మీ ధ్యాస తీవ్రత పెరుగుతుంది. మనసుకు చేరిన ప్రతి సిగ్నల్ను గమనించగలుగుతారు. మీ శరీరంలో జరుగుతున్న చాలా పనులను గమనించగలుగుతారు. అందువల్ల ఆదుర్దా తగ్గుతుంది, కోరిక కూడా తగ్గుతుంది. ప్రాథమిక మనసు మరియు అహంతో కూడిన ఆత్మ అంటే ఏబిసి మొత్తంగా 7 పనులను నిరంతరంగా చేస్తూ ఉంటుంది. అందులో అలవాటు పడడం కూడా ఒక పని. ఏబిసి డికి అలవాటు పడితే ధ్యానం చేయలేదు. అలాగే ధ్యానంకు అలవాటు పడితే డి మీదకు అంటే ఇతర కోరికల మీదకు ధ్యాస మళ్ళదు.